ప్రపంచాన్ని చూశాను ప్రపంచాన్ని చూశాను, ఆలకించాను, ఆలోచించాను. మసక దీపమే అయినా మనసు నాకు చూపించింది. కనపడేది వినపడేదంతా, కదిలేది కదిలించేదంతా ఒక మహాశక్తి రూపమని, ఒక సృష్టికర్త సంకల్పమని, అతడి కార్యరూపమని, ఉద్వేగాల ఉద్విగ్నతల, గుణాల భావాల, రూపాల నామాల మహాకార్య సంధానమని, నేను ఆ విరాట్టు ఒకటేనని. అయినా అయినా నేనిక సొమ్మసిల్లిపోయాను. నా నవ్వు నిశ్శబ్దంలోకి జారిపోయింది. నా జ్ఞానం శూన్యంలా మారింది. నిశ్శబ్దం శూన్యం నీరవమై నీరసమైంది. నిశ్శబ్దాన్ని నీరసాన్ని నింపగల, తొలగించగల, గీతాన్ని పాడగల మహాదేవి నా దేవి, ఆమె ఎత్తులు నాకు అందవు.